ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. 146 కీర్తన 7 నుంచి 9 వచనాలు. బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా గుడ్డివారు కన్నులు తెరవజేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు, యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రును ఆదరించువాడు, భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. ప్రభునందు ప్రియులారా, ఆ రోజు కీర్తనాధారుణ్ణి ఎత్తుపట్టి వారు దేవుణ్ణి స్తుతిస్తూ మరి నిజంగా దేవుని మాటల్ని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. ఈరోజు నిజంగా దేవాతి దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానము ఆయన న్యాయము తీర్చును. ఎలాంటి వారికి దేవుడు న్యాయం తీరుస్తానని చెప్తున్నాడు అని అంటే ఇక్కడ అంటున్నాడు, బాధపరచుబడి వారికి, ఆకలి కొన్న వారికి, అనారోగ్యతలో ఉన్న వాళ్ళకి, అలాగనే చూస్తే మనము గుడ్డి వారికి, బంధింపబడిన వారికి, కృంగిపోయిన వారికి, బైబిల్ చెప్తుంది పరదేశులకి, తండ్రి లేని వారికి, విధవరాండ్రికి. బైబిల్ చెప్తుంది ఎవరైనా మీ మీద వంకర మార్గమును ఏదన్నా సమస్య తీసుకొస్తే దాన్ని కూడా పక్కకు తొలగించటానికి. గమనించండి, దేవుడు ఈరోజు అంటున్నాడు మీకు న్యాయము తీర్చే దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానంతో సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు నువ్వు పోలీస్ స్టేషన్లకి వెళ్తున్న పరిస్థితి కావచ్చు, లేకపోతే కోర్టులకు వెళ్తున్న పరిస్థితి కావచ్చు, ఈరోజు పెద్ద మనుషుల దగ్గరికి వెళుతున్న పరిస్థితి కావచ్చు, లేకపోతే నా జీవితం ఏంటి అనుకున్న పరిస్థితి కావచ్చు, లేకపోతే నీ జీవితంలో ఏవేవైతే నాకు ఈ విధంగా న్యాయం జరిగితే బాగుండేది అనుకోవచ్చు, లేకపోతే కొన్నిసార్లు వీటన్నిటి దగ్గరికి వెళ్ళి అన్యాయం జరిగిందేమో, నీకు అన్యాయం పాలైపోయావేమో నువ్వు. బైబిల్ చెప్తుంది, ఒకవేళ ఈరోజు నా దేవుడు నువ్వెక్కడ మోసపోయావో, నీకెక్కడ అన్యాయం జరిగిందో, నీ జీవితంలో ఏవేవైతే వాటిని బట్టి నువ్వు కుమిలిపోతున్నావో, ఈ వాగ్దానం ద్వారా దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు.
ఆయన ఇచ్చే గొప్ప మాట ఏంటంటే ఆయన న్యాయము తీరుస్తాడు. అమ్మా, బాధపడుతున్నావా? ఓటమి పాలయ్యావని, కుటుంబంలోనూ చిన్నతనం అయిపోయావని బాధపడుతున్నావా? కృంగిపోయిన పరిస్థితి వచ్చిందా? అనారోగ్యత పాలైపోయావా? బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యంలో చూస్తే 18 సంవత్సరాల నుంచి ఒక స్త్రీ రక్తస్రావం చేత బాధపడుతుందండి. ఆమె అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తిప్పలు పడ్డది, ఏ కార్యం జరగలేదు. తన డబ్బునంతా కూడా వ్యయం చేసుకుంది. అక్కడ బాగవుతారంటే, ఇక్కడ బాగవుతారంటే, అక్కడికి వెళ్తే, ఇక్కడికి వెళ్తే, ఆ ప్రాంతానికి వెళ్తే, ఈ ప్రాంతానికి వెళ్తే, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో డబ్బును వ్యయం చేసుకుని ఉండొచ్చు. కానీ ఈరోజు ఒక గొప్ప మాట చెప్పమంటారా? అదేమిటంటే, గమనించండి, ఈ వాగ్దానంతో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు ఆ రోజు ఆమె యేసుని గురించి విని ఆమె వెళ్ళి యేసు ప్రభు వస్త్రపు చెంగును ముట్టింది. ఒకటే అనుకుంది గొప్ప విశ్వాసం ఏంటంటే, నేను బాగుపడతాను. ఈరోజు ఒకవేళ నువ్వు ఎన్నో ప్రదేశాలకు వెళ్ళి ఒకవేళ నీ జీవితంలో నష్టపోయి ఉండొచ్చు, మోసం జరిగి ఉండొచ్చు, అన్యాయం జరిగి ఉండొచ్చు. నేను ప్రకటించే యేసు ప్రభువారి యందు నువ్వు నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు. ఆయన చేస్తాడు, ఆయన ఒక్కడే చేయగలడు, ఆయన జీవితాన్ని నిలబెట్టగలడు, నాకు న్యాయము చేయగలడు. నీ విశ్వాసము దేవుని మీద ఉంచినప్పుడు దేవుడు ఈరోజు నీకు న్యాయం చేయటం మొదలు పెడుతున్నాడండి. ఆమె జీవితంలో విశ్వాసంతో వస్త్రపు చెంగుని నేను తాకితే బాగుపడతాను అనుకుంది. ఆమె ఫెయిత్ అలా ఉంది, ఆమె నమ్మకం అలా ఉంది, ఆయన యేసయ్య మీద అలాంటి నమ్మకం ఉంచింది. దేవుడు అద్భుతం ఏంటంటే ఆమెను స్వస్థపరిచాడు. యేసయ్య వస్త్రపు చెంగులో ఉన్న ప్రభావము ఆమెలోకి వెళ్ళి ఆమె బాగుపడదండి. ఈరోజు నీవు కూడా ఎన్నో తిప్పలు పడుతున్న పరిస్థితి, మోసపోయిన పరిస్థితి, ఎన్నో విధాలు ఉండొచ్చు. నా దేవుడు అంటున్నాడు, ఈరోజు దేవుని సన్నిధి నిన్ను ఆవరించబోతుంది, దేవుని శక్తి నిన్ను తాకబోతుంది. నీ యొక్క జీవితంలో అన్యాయమని నువ్వు అనుకోమాకు, దేవుడు ఒక్కడే నీకు న్యాయం చేయగలడు. ఆయన న్యాయము తీర్చే దేవుడు. నీ పక్షమున దేవుడు వ్యాజ్యమాడబోతున్నాడు. నీ పక్షమున దేవుడు మనుషులతోనూ శత్రువులతోనూ నీకు విరోధమైన వాళ్ళతో దేవుడు నిలబెట్టి నీ పక్షము నిలబడి నిన్ను గెలిపించే దేవుడండి. నీకు న్యాయం జరగబోతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు నాయన ఎంతమంది ఓటమి పాలైపోయారో, అన్యాయము చేత ఓడిపోయారో, నాయన ఎన్నో పరిస్థితుల చేత ఓటమి పాలైపోయారు. ఈరోజు నాయన ఎంతమంది బాధపడుతున్నారు నాయన, ఎంతమంది కృంగిపోయినారు, ఎంతమంది భక్తిహీనులు వల్ల పడిపోయినారు, ఎన్ని పరిస్థితుల్లో ఇలా ఎందుకు అని నిజంగా ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉండొచ్చు. ఈ దినం వారి పక్షమును మీరు నిలబడి అన్యాయాన్ని గొప్పగా న్యాయంగా మార్చే దేవుడు నాయన. ఈరోజు యేసు నామములో ఎంతమంది నీ యందు విశ్వాసం ఉంచి ఈ మాటను క్లెయిమ్ చేసుకున్నారు, వారి జీవితంలో న్యాయము కలుగునుగాక. దేవా, నీ న్యాయము వారు పొందుకొనుగాక. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.